నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఇప్పుడు ఒంటరిగా పోతున్నా నేను. ఎక్కడికంటే ఈ ఒంటరి ఈ ప్రయాణం నా అదే ఈ ఒంటరి ప్రయాణం నా ప్రయాణం ఛ ఏదో ఏదోలే సంథింగ్. సో ఈ ప్రయాణం ఎక్కడికంటే మంచి పని మీద అయితే పోతున్నా. అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత దాని గురించి మాట్లాడతా. ప్రజెంట్ నేనైతే రాయచోటికి పోతున్నా. సో రాయచోటిలో ఒక స్థలం చూడడానికి పోతున్నా. సో ఆ స్థలం ఎందుకు అదంతా కూడా మీకు తెలియాలి అంటే లాస్ట్ వరకు అయితే చూడండి. సో బాడిగ అయితే కాదు. సో పోతా పోతా మంచి మంచి లొకేషన్స్ ఉంటాయి రాయచోటి రూట్లో అయితే. ఘాట్ సెక్షన్ కావచ్చు, అలాగే ఇంకా మధ్యలో ఒక ఏమంటారు ఇది కూడా ఉంది, చెరువు కూడా ఉంది, చెరువు పైన బ్రిడ్జ్ కూడా ఉంది. ఇంకా శాన్పాయి అవన్నీ దాటుకొని పోవాలా. కార్లో అయితే నేను ఒక్కనే పోతానా, ఏం లేవు. అది ఒక బ్యాగ్ ఉంది, ఈ బ్యాగ్ మీకు తెలుసు కదా ఆల్రెడీ. సో ఆ బ్యాగ్ వేసుకొని అయితే పోతానా. ఫస్ట్ ఫెట్ డీజిల్ పట్టించుకొని డైరెక్ట్ మాకు ఘాట్ సెక్షన్ అయితే తగులుతుంది రాయచోటికి. మా అమ్మకి చెప్పేసి ఆ తర్వాత పోయి డీజిల్ పట్టించుకొని బయలుదేరుతాము. మా అమ్మ అంటే రెండు రోజులు ప్లాన్ అనమాట అక్కడికి రాయచోటికి. మామూలుగా బైక్లో పోదాం అనుకున్నా కానీ కానీ కారు పనికొస్తుంది నాకు, ఆడ పని ఉంది నాకు. మా అమ్మ ఆడ మా మా మో రాయచోటికి పోతున్నా రెండు రోజులు, మళ్ళీ ఆదివారం వచ్చా తిన్నాలే, నేను ఒక్కనేలేమా. సో అది ఆమెకైతే చెప్పేసిన. అంటే ఈరోజు పోయి నేను మొన్నాడు వచ్చేటట్టు. ఈడ ఒక రవ్వ సందు వచ్చిందంటే గ్యాప్ ట్రాఫిక్ అన్నమాట. అది మంచి పని మీద అంటే త్వరలోనే మనము ఇంకొక ఛానల్ పెడుతున్నా. సో ఆ ఛానల్ ఏంటంటే పది మందికి ఉపయోగపడే ఛానలే. ఖచ్చితంగా మీ అందరికి కూడా నచ్చుతుంది, మీ అందరి సపోర్ట్ కూడా నాకు కావాలా. అది దాని అది మీకు రివీల్ చేసిన తర్వాత మీకు ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తారు. అది అనేది నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నాగు నాగు వస్తాడనమాట. నాగు తెలుగు ట్రావెలర్ తెలుసు కదా. సో ఆ పిల్లోడు అయితే వస్తాడు. ఆ పిల్లోడు ముందరే మాట్లాడతా అనమాట. ఆ పిల్లోడు నేను ఇద్దరం మాట్లాడతాము. ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళి ఆ ప్లేస్ ఏంది, మేము పెట్టే ఛానల్ ఏంది, అసలు పది మందికి ఎట్లా ఉపయోగపడుతుంది అదంతా కూడా మీకు అక్కడికి వెళ్ళి ఆ ప్లేస్ చూపించి ఆ ప్లేస్ కూడా చూపిస్తా. ఆ ప్లేస్ చూపించిన తర్వాత చెప్తా ఎందుకనేది.
ప్రజెంట్ అయితే ఇప్పుడు బండిలో డీజిల్ లేదు, సో డీజిల్ అయితే పట్టించుకోవాలా. ఇట్లయితే పోతున్నా, ఎందుకంటే ఇక్కడ దగ్గరే కాబట్టి ఇక్కడ పట్టించుకొని మన్నూరులో మళ్ళీ తర్వాత కావాలంటే ఆర్ఎస్ రూట్ రూట్ పోవాలా. ఇది చూడండి ఎంత డ్యామేజ్ అయిపోయింది పాపం, రోడ్డు అంతా గబ్బు అయిపోయింది. బండి బండి నీట్గా కడుక్కుంది నేనే ఈరోజు, ఇంకా ఆ బురద వల్ల మొత్తం గబ్బు అయిపోయింటుంది, ఏం చేయలేము. సో డీజిల్ అయితే పట్టించుకుందాం ఫస్ట్. రాయచోటి నుంచి ఒక యాభై కిలోమీటర్లు అయితే ఉంటుంది, యాభై యాభై ఐదు అయితే వస్తుంది. మళ్ళీ ఆ నుంచి వేరే వేరే విలేజ్కి అయితే పోవాలి. అదే ఒక వెయ్యి రూపాయలు పట్టించుకున్నామంటే సరిపోతుంది. వెయ్యికి పట్టినా డీజిల్ అయితే పట్టించేసిన. ఇంకా మనతో పాటు ఎవరు రారు ఈ నుంచి. రేపైతే వస్తారు. ఈరోజు ప్రజెంట్ అయితే దీంట్లో ఏంటంటే నేను ఒక్కనే కాదు ఈ ఛానల్లో, ఒక టీం ఒక టీం లాగా చేస్తున్నాము. ఎందుకంటే కొంతమందికి జాబులు లేక, కొంతమంది ఇప్పుడైతే చదువుకునే వాళ్ళు ఉన్నారు, కొంతమంది యూట్యూబ్లో ఇప్పుడు సక్సెస్ కాక ఇబ్బంది పడుతున్నారు కదా. సో మేమంతా కలిసి ఒక ఐదు మంది ప్రజెంట్ అయితే ఐదు మంది టీం లాగా చేద్దామని చెప్పి ఈ ఛానల్ అయితే పెడుతున్నా. అంటే నా ఒక్కడికే కాదు. సో ప్రజెంటు పిల్లర్ అయితే నేను నాటుతున్నా, దాని తర్వాత ఇంకా గోడలు ఇవన్నీ కూడా వీళ్ళు అనమాట. పిల్లర్ పెట్టినామంటే దాని తర్వాత గోడలు స్లాబ్ అంటే ఇవన్నీ కూడా లేపొచ్చని ఒక పిల్లర్ అయితే నేనే నాటడానికి అయితే పోతున్నా. ఖచ్చితంగా మంచి సక్సెస్ వస్తుంది దీంట్లో. వచ్చిన తర్వాత అయ్యి పది మందికి ఉపయోగపడుతుంది, జనాలకు ఉపయోగపడుతుంది. అంటే జనాలు అంటే పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఉపయోగపడుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మేము ఒక ఐదు మంది ఉన్నాం కదా, మాకు ఒక చూద్దాం. ఇదంతా కూడా మీకు లాస్ట్లో చెప్తా. అక్కడికి స్థలం స్థలం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ స్థలం చూపిస్తాను మీకు కూడా. సో అప్పుడు చెప్తా, ఇప్పుడైతే రివీల్ చేయను నేను. ప్రజెంట్ అయితే టౌన్లోంచి పోతున్నా నేను. రోడ్డు ఎంత ఖాళీగా ఉందో చూడండి, ఫ్రీగా ఉన్నది. మామూలుగా అయితే గజ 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 అని ఉంటుంది, ఎట్టో చాలా ఖాళీగా ఉంది రోడ్డు. రాయచోటి రూటు పట్టేసిన. ఈ నుంచి ఒక గంట ప్రయాణము. ఇప్పుడు టైం చూస్తే కరెక్ట్గా పది నలభై ఆరు అయింది. ఇంకా నేను అక్కడక్కడ ఆపుకుంటా వీడియో తీసుకుంటా, కొన్ని కొన్ని లొకేషన్స్ అయితే ఉన్నాయి ఘాట్ సెక్షన్లో, అవన్నీ కూడా చూపించుకుంటా పోతా. కాబట్టి ఒక అర్ధ గంట ఎక్స్ట్రా వేసుకున్నా కూడా పన్నెండున్నర అట్టు అవుతే అవుతుంది. పాపం నాకైతే అక్కడ వెయిట్ చేస్తున్నాడు నా కోసము. సో నేను పోతానే ఆ ప్లేస్ దగ్గరికి అయితే పోవాలా, ఆ స్థలం చూసేదానికి. సో ప్రజెంట్ అయితే ఇదే కూచేవారిపల్లి అనమాట. ఇది కూచేవారిపల్లి దాటినా అదే కూచేవారిపల్లి దగ్గర అయితే పోతానా. మీకు ఇప్పుడు ఎంతో ఫేమస్ అయిన కట్టడా చూపిస్తా చూడండి. అంటే ఇది రాయచోటి బి రోడ్లోనే ఉంటుంది. అంటే చెత్త అంతా ఇక్కడ వేస్తారు, ఇక్కడ వేసి కాలుస్తూ ఉంటారు అనమాట. బైకులో కూడా పోయినామనుకో యాలియన్ కంపు అంతా మన దగ్గరే ఉంటుంది. అది ఒకసారి చూపిస్తా చూడండి, భలే ఉంటుంది వ్యూ. అక్కడ నేను ఒక షార్ట్ ఫిల్మ్, అదే వేరే వాళ్ళ పిల్లకాయలు షార్ట్ ఫిల్మ్ కూడా తీశారు. సో దాంట్లో కూడా యాక్టింగ్ చేశాను నేను, అప్పుడు బిచ్చగాడి యాక్టింగ్ అనమాట. సో ఆ ఫోటో కూడా ఇక్కడ వేస్తా చూడండి. రాయచోటి అయితే యాభై కిలోమీటర్లు ఉన్నది. అదో అక్కడ లోడుతున్నారు. ఇదంతా కూడా చెత్తది అనమాట. ఇదంతా పైన అంతా చెత్త ఉంటుంది. అంతా ఏడాడ రాయంపేట మున్సిపాలిటీ అంతా ఈడే ఉంటుంది అనమాట. ఈడేస్తారు అంత చెత్త అంతా తీసుకొని వచ్చి వేసి కాలుస్తూ ఉంటారు. పాపం ఇక్కడైతే చాలా వరకు కొంతమంది ఈడే కాపురం ఉంటారు బా స్వామి నాయన వాళ్ళు. ఇక్కడ ఏదో లోడుతుంది కూడా మిషను. ఇదంతా కూడా అదే చెత్త. ఒక పక్క కాలుస్తూ ఉంటారు, ఒక పక్క వేస్తూ ఉంటారు. ఇదో ఇదంతా కూడా అదే చూడు చెత్త. ఈ చెత్తలో నేనైతే షార్ట్ ఫిలిం ఒక వేరే వాళ్ళు షార్ట్ ఫిలిం తెచ్చే దాంట్లో కూర్చుందా నేను తెలుసా. ఇదంతా కూడా అదే. ఇక్కడ కొంతమంది గుడిసెలు వేసుకొని ఉంటారు, అదో పైన కూడా ఉన్నారు గుడిసెలు వేసుకొని. సో ఇటు వాటిలకే దో ఇదంతా కూడా అదో ఏదో ఉంది ఆడ. ఇదో ఇదంతా వాళ్ళు గుడిసెల చూడండి. ఇదంతా ఇదంతా వాళ్ళు అక్కడ పనిచేసే వాళ్ళే. సో మన ఛానల్ కూడా ఇట్లాంటి వాళ్ళకే ఉపయోగపడే ఛానల్. ఇప్పుడు నేను పెట్టబోయే ఛానల్ కూడా ఇట్లాంటి వాళ్ళకి ఉపయోగపడే ఛానలే. సో ఇవాటికే మీకు బల్బు ఎగిలింటుంది. ఒకవేళ ఎలగ ఎలగకపోయినా కూడా నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం డీటెయిల్స్ మాట్లాడతా దాని గురించి. ఇంకొక యాభై కిలోమీటర్లు అయితే ఉంది. నేను నాకు కూడా ఫోన్ చేసిన వసనాలే నాకని. ఇంకొద్ది దూరం పోతే మళ్ళీ ఘాట్ సెక్షన్లో టవర్ రాదు. సో అందుకోసం ముందే చెప్పినామంటే వసనాలే అని చెప్పి ఆ పిల్లకాయ కూడా కొద్దిగా టెన్షన్ పడకుండా ఉంటాడు. సో అందుకోసం ఫోన్ కూడా చేసిన, వస్తున్నాలే నాకు ఇంకొక గంటలో కల్లా వచ్చేస్తా అని చెప్పిన. ఖాళీగా ఉంటుంది అయితే రోడ్డు. ఇక్కడ బండి నేర్చుకోవడానికి కూడా చాలా, అంటే కొత్తగా బండి ఎవరైనా నేర్చుకోవాలంటే కారు ఏ ఇబ్బంది ఉండదు, తక్కువ ట్రాఫిక్ అనమాట. ఇక్కడ ఎవ్వరు ఉండరు, ఖాళీగా ఉంటుంది రోడ్డు. మేము ఎక్కువగా ఇన్స్టా రీల్స్ చేసేదానికి వస్తూ ఉంటాం అప్పుడప్పుడు. అది ఈ పక్కే ఫ్యాక్టరీ ఉన్నది, లోపలికి పోవాలన్నమాట, పల్లె లోపలికి. ఆ ఫ్యాక్టరీ దగ్గర ఎప్పుడు వచ్చినా అంటే ఎప్పుడు వచ్చినా కూడా యాక్టింగ్ వీడియోలు అప్పుడప్పుడు చేస్తూ ఉంటాం కదా, అవన్నీ కూడా ఈడే చేస్తాము. ఎందుకంటే ఇక్కడ ఏ డిస్టర్బెన్స్ ఉండదు అనమాట. వచ్చినామంటే బాగా లొకేషన్ కూడా చాలా బాగుంటుంది చూసేదానికి కూడా. ఫ్యాక్టరీలు అన్నీ రెండు మూడు ఫ్యాక్టరీలు ఏమి ఉన్నాయి, కానీ మేము పోయే ఫ్యాక్టరీ మాత్రం మూత పడిపోయి ఉంటుంది. ఈ పక్క ఈ సందులో కూడా ఏదో ఫ్యాక్టరీ ఉన్నది, ఈ లోపల ఏదో ఉన్నది. మేము పోయేది వచ్చి కొద్ది ముందు పోయి ఇట్లా ఎడం పక్కే పోవాలా. అది లొకేషన్ ఇది చూడండి అంటున్నది లొకేషన్ జమ్మని ఉన్నది. ఫ్లాట్లు వేసినారు ఇక్కడ.
ఇవన్నీ కూడా మొత్తం అరటి తోటలు, మాడి తోటలు ఎక్కువ. ఇక్కడ ఉంది కదా ఎస్టీ కాలనీ అని, సో ఇట్లా లోపలికి పోవాలి. ఈ మట్టి రోడ్లోంచి ఒక అర్ధ కిలోమీటర్ పోయినామంటే మనకి ఈ నుంచి కనపస్తుందా? అది ఆడ కనపస్తుందా ఫ్యాక్టరీ? మీకు కనపరాదు అనుకుంటా. అది అక్కడ ఉంది కదా ఆ ఫ్యాక్టరీనే. ఆడికి పోయి రీల్స్ చేస్తూ ఉంటాం మేము ఎక్కువ. ఇన్స్టా రీల్స్ చేయాలంటే ఇంత దూరం వచ్చి రీల్స్ చేస్తాము. అంటే ఇంతకుముందు ఒక రీల్ కూడా పెట్టినా మేము రీల్స్ చేసేదానికి ఇంత దూరం వస్తామని చెప్పి. ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ కువైట్ నుంచి వచ్చినప్పుడు. మళ్ళీ తర్వాత తక్కువ, అంటే ఎక్కువ రీ రీల్స్ చేయడానికి అంత ఇంట్రెస్ట్ చూపించడం లేదు పిల్లకాయలు. అందుకే నేను కూడా పట్టించుకోవాలి. అంటే యాక్టింగ్ అంటే పిచ్చి ఉండాలి. సో ఆ పిచ్చి ఉంటే ఎంత దూరమైనా పోవాలనిపిస్తుంది. నాకు పిచ్చి కాబట్టి నేను ఆడికంటే ఆడికి పోతా ఉంటా. అంటే యాక్టింగ్ పిచ్చి, మళ్ళీ పిచ్చి అంటే ఏరే పిచ్చి అనుకున్నారు. ఈ రాయచోటి రూట్లోనే మాకు నగరవనం అని పడి ఉండదు కొత్తది. కొత్తదంటే నాకు తెలిసి ఒక ఆరు ఏడు నెలలు అయింది అనుకుంటా. అదో ఇక్కడ దాని మనిషి నిలబడుకున్నాడు కదా, అదే నగరవనము. చిన్నదే, పెద్దదేం కాదు నగరవనము. మామూలుగా అయితే ఉంది. బయట నుంచి అయితే వ్యూ భలే ఉంటుంది. అది ఇంక ఈ నుంచి ఘాట్ సెక్షన్ దగ్గర అదొక కొండ కనిపిస్తుంది కదా, దాని ఎదురుగా కొండ కనిపిస్తుంది కదా, ఆ కొండ దగ్గరికి అయితే పోవాలా. ఇంకా ఆడ నుంచి మొత్తం ఘాట్ సెక్షనే, ఒక పది పదహైదు కిలోమీటర్ల దాకా మొత్తం ఘాట్ ఎక్కాలా. ఆ మధ్యలో పోయేటప్పుడు ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంటుంది, అక్కడికి వెళ్ళి దండం కూడా పెట్టుకోపోతాం. మనం ఆల్రెడీ మన బండికి పూజ చేయించేదానికి వస్తే స్వామి లేడని మనమే పూజ చేసుకున్నాము ఇదే బండికి. శ్రీ రంగరాజుపాలెం, మామూలుగా అయితే మేము పాలెం అంటాము, దీని పేరు వచ్చి శ్రీ రంగరాజుపాలెం అంట. ఇక్కడ చూడండి చాలామంది నిలబెట్టి దండం పెట్టుకుంటున్నారు, మనం కూడా నిలబెట్టి పోయి దండం పెట్టుకున్నాం. సామ్ ఉన్నాడు కానీ సామ్ బిజీ బిజీగా ఉన్నాడు, అందుకే నేనే పోయి ఆడ దండం పెట్టుకొని బొట్టు అయితే తెచ్చుకున్నా. దేవుడి దగ్గర ఆంజనేయ స్వామి గుడిలో బొట్టు చాలా అందంగా ఉంటుంది, నాకు చాలా ఇష్టము. అంటే బాగుంటుంది కలర్ చూసేదానికి. బండికి కూడా పెడదాము, ఆల్రెడీ అప్పుడు తెచ్చిన అప్పుడు పెట్టింది అట్లే ఉంది. అది ఇంకా ఇక్కడి నుంచి మొత్తం ఘాట్ సెక్షను, అది కూడా ఒకసారి చూపిస్తా చూడండి. ఎవరో పిల్లకాయలు కూడా అడిగి పోతా ఉన్నట్టున్నారు. మధ్యలో ఒకటి చెరువు ఉన్నది, ఆ చెరువు దగ్గరికి ఏం పోతా ఉన్నట్టున్నారు. ఇంకో విషయం ఏంటంటే అంటే బండి విషయానికి వస్తే మనం ఘాట్ ఎక్కేటప్పుడు ఖచ్చితంగా ఏసీ అనేది ఆఫ్ చేసుకోవాలా. ఏసీ ఆఫ్ చేసుకొని మనము ఈ డోర్లు అయితే అదే అద్దాలు అయితే దించుకోవాలా. ఎందుకంటే ఏసీ చెడిపోతుంది అంటారు, ఎందుకు చెడిపోతుంది ఏం కదా మనకు తెలియదు, అది మెకానిక్ తెలిసేమో. ఏసీ అయితే ఆఫ్ చేయాలా. ప్లస్ ఇంకోటి ఏంటంటే డౌన్ దిగేటప్పుడు మనము ఖచ్చితంగా న్యూట్రల్ చేయకుండా పోవాలా. న్యూట్రల్ చేసినామంటే చాలా ఇబ్బంది. సో ఈ రెండు పాయింట్లు బాగా గుర్తుపెట్టుకోండి. ఏంటంటే అంటే మనము ఎప్పుడు హార్న్ మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఈ గా దిగే బండ్లు సర్రని దిగుతూ ఉంటాయి, మనం హార్న్ కొడతా పోవాలా, లేకపోతే అంతే ఇంకా వచ్చి ముద్దు పెడతారు. లిఫ్ట్ టు లిఫ్ట్, అదే లిప్ టు లిప్ కిస్ పెట్టుకుంటాయి అనమాట బండి బండి. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఘాట్ ఎక్కేటప్పుడు, హార్న్ కొట్టుకుంటా పోతా ఉండాలి.
ఈ నుంచి మొత్తం ఘాట్ సెక్షన్. మధ్యలో కోతులు ఉంటాయి, కానీ ఇక్కడ అంటుపనులు ఏడా దొరకలేదు, లేకపోతే తీసుకొచ్చిండు. కొద్దిసేపు ఘాట్ సెక్షన్ చూసేయండి. ఈ ఘాటు సగం మధ్యలోకి వచ్చిన తర్వాత ఇక్కడ రెండు ఊర్లు అయితే ఉన్నాయి. ఇట్లా ఒక ఊరుకు పోవాలా అంటే ఏదో ఊరు ఉంది ఇక్కడ, అదే ఇక్కడ బోర్డు ఉంది చూపిస్తానండి. బుడుగుంటపల్లె, బుడుగుంటపల్లె అంట. ఇంకా ఇంకొకటి కూడా ఉంది, అది కూడా ఏంది ఘాటు మధ్యలో ఉంది. అంటే ఘాటు ఎక్కిన తర్వాత రాయంపేటకి రాయంపేటకి కొద్దిగా ఒక ఐదు కిలోమీటర్లు ఘాటు ఎక్కిన తర్వాత మధ్యలో అయితే ఉండే. అంటే ఇంకా మళ్ళీ డౌన్లో పోవాలా, చాలా లోతుకు పోవాలా. ఆ రూట్ కూడా చాలా ఇట్లుంటుంది. అట్లా దిగిపోతే ఊరైతే వస్తాయి. రెండు ఊర్లు, ఎడం కుడి పక్క ఈ పక్క ఊరు చూసినారు కదా, ఈ పక్క ఎడం పక్క కూడా ఒక ఊరు ఉంది. అంతేకాకుండా మధ్యలో చెరువు ఉందని చెప్పినా కదా, ఆ చెరువు దగ్గర కూడా ఒక ఊరు ఉంది. అంటే ఇవన్నీ కూడా ఘాట్ సెక్షన్లో ఉన్నాయి. మామూలుగా ఘాటు టౌన్ దగ్గర ఉండే ఘాటు కింద ఉండే ఊరికే టవర్ రాలేదంటే ఈ ఊర్లకి టవర్ వస్తుందో లేదో తెలీదు. ఆ జియో వస్తూ ఉంటుంది నాకు తెలిసి. ఇంకా వేరే వేరే సిమ్ములు ఏమో మనకు తెలీదు, వాళ్ళ ఫోన్లు పనిచేసే లేదు కూడా తెలీదు. ఇదో ఈడ ఇంకొకటి రోళ్ళమడుగు, ఇదో ఇదో ఉంది కదా, ఇది రోళ్ళమడుగు. సో ఇట్లయితే పోవాలి లోపలికి. బస్సులు కూడా పోతూ ఉంటాయి, నేను రెండు మూడు సార్లు చూసిన బస్సులు కూడా ఉన్నాయి, ఏ ఇబ్బందిలే. అయినా కూడా అంత ఘాట్లో ఉండడం అంటే చాలా గ్రేటు. అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళకి పల్లెల్లో ఉండేది అలవాటు కాబట్టి వాళ్ళు ఉండగలుగుతారు. మనమైతే ఒక గంట కూడా ఉండలేము. ఈ ఊర్లో ఈ రెండు ఊర్లు దాటుకున్న తర్వాతే నెక్స్ట్ చెరువు వస్తుంది, అదే నెందలూరు రేటుకు తగులుతుంది అనమాట. ఇది ఈ చెరువులో వచ్చే నీళ్ళన్నీ కూడా నెందలూరు రేటుకి పోతాయి. మనకు ఆడ నెందలూరు దగ్గర, రాయంపేట నెందలూరు దగ్గర ఏరుంది కదా, చెయ్యరు, ఆ నదిలోకి అయితే పోతాయి. ఇంకా ఈ రెండు ఘాట్లు, ఇదే ఈ రెండు టర్నింగ్లు, రెండు మూడు టర్నింగ్లు తిరిగిన తర్వాత అయితే వస్తుంది. ఈ నుంచి కనపస్తుంది మంచి వ్యూ పాయింట్ చూపిస్తుంది చూడండి. ఇదో ఇది చెరువు మొత్తం. ఈ నుంచి చూడండి ఎట్టున్నదో బ్రిడ్జ్, బ్రిడ్జ్ చెరువు, నీళ్ళు నీళ్ళు అయితే లేవు. ఒకసారి దిగి చూపిస్తా చూడండి, భలే ఉంటుంది వ్యూ. అదంతా కూడా బ్రిడ్జ్, ఆ బ్రిడ్జ్ పైంచి పోతే ఇదంతా ఇప్పుడు మేము ఇప్పుడు మనం వచ్చిందంతా రాయంపేట అంటే గుడ్డి గుర్తు అనమాట, రాయంపేట ఘాట్ సెక్షను. ఇది దాటిన తర్వాత రాయచోటి ఘాట్ సెక్షన్ అని గుడ్డి గుర్తు అనమాట. అప్పుడు మాకు అట్లా అనుకునే వాళ్ళం చిన్నప్పుడు. అంటే ఈ బ్రిడ్జ్ వచ్చిందంటే ఆ రాయంపేట అయిపోయింది రే, ఇంక రాయచోటికి వచ్చేసినాం రే అన్నట్టు. చూసినారు కదా వెనక పక్క అంతా ఎంత పెద్దదో. ఆడికి పోయి ఆడ బ్రిడ్జ్ పైన కూడా ఆపుతా ఒకసారి. ఇక్కడే ఒక ఊరు కూడా ఉన్నది, ఈ చెట్ల మధ్యలో కనపడడంలే, ఆడే ఉంటుంది బ్రిడ్జికి ఆనుకొని. ఆ ఊరు కూడా చూపిస్తా చూడండి. ఇల్లులు ఉన్నాయి కదా, అదే ఆ ఊరు. ఆ ఊరు పేరు కూడా చూపిస్తా, ఆడ బోర్డు ఉన్నది చూపిస్తా చూడండి. చూడండి మొత్తం ఇల్లులు కనిపిస్తున్నాయి. మొత్తం చెరువులో ఉంది ఊరు. ఆ పక్క చెరువు, ఈ పక్క ఇల్లులు.
చూసారా, ఈ ఊరు పేరు వచ్చేసరికి బాలరాజుపల్లి అంట. ఇక్కడ బోర్డు కూడా ఉంది బాలరాజుపల్లి అని. ఇక్కడ సాయిబాబా గుడి కూడా ఉంది. సాయిబాబా గుడి ఆ పక్క ఏదో చెరువులో కూడా ఒక చిన్న గుడి ఏదైతే ఉంది, కనపస్తే చూపిస్తా. ఇదేమో సాయిబాబా గుడి, చేయరు నది. ఇది వచ్చేసరికి చేయరు నది. ఇక్కడ అంగళ్ళు కూడా ఉన్నాయి కూడా ఉన్నాయి. ఇది చిన్న ఊరు. ఇది చెరువు వస్తుందా. ఇదంతా కూడా బ్రిడ్జి. ఇప్పుడు బ్రిడ్జి చేయరు నది బ్రిడ్జి అనమాట. మనకి ఇదే నందలూరుకు తగిలేది. ఆడ కనిపిస్తుంది గుడి, ఏదో ఆడున్నది గుడి. నీళ్ళు అయితే తక్కువ ఉన్నాయి. మొన్న అయితే ఫుల్గా పారుతా ఉన్నాయి వాన పడినప్పుడు, ఇప్పుడైతే తక్కువ ఉన్నాయి. ఈ పక్క పంట పొలాలు అవన్నీ వేస్తున్నారు. ఆ పక్క కింద నీళ్ళు తగ్గిపోయినాయి, చాలా తగ్గిపోయినాయి. బాగా పోతా ఉన్నాయి నీళ్ళు. చాలామంది ఈడికే వచ్చి పిల్లలు అంతా ఆదివారం అయితే రాయచోటి నుంచి ఇటు రాయంపేట నుంచి చాలామంది పిల్లకాయలు వచ్చి ఆడుకుంటూ ఉన్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు కూడా ఈడికే అనుకుంటా, ఇంకా ఏడికి పోతారో మనకు తెలీదు. ఆల్మోస్ట్ ఘాట్ సెక్షన్ అయితే అయిపోయింది. ఇక్కడ చూడండి వ్యూ భలే ఉంటుంది. ఇక్కడ ఫోటోలకు కానీ వీడియోలకు కానీ భలే పనికొస్తుంది. మొత్తం చూడండి, పక్క చెట్లు ఈ పక్క చెట్లు మధ్యలో ఎంత బాగుంది లొకేషను, చాలా బాగుంది. ఎవరైనా ఫోటోకి కానీ వీడియోలు కానీ తీసుకోవాలంటే మంచి డ్యాన్స్ డ్యాన్స్ వీడియోలు తీయాలంటే భలే తీయచ్చు. ఇక్కడ ఫోటోలు కూడా మంచి మంచి స్టిల్ తీయచ్చు, అంత బాగుంది లొకేషను. ఇంకా ఘాట్ అయితే అయిపోయింది. ఇంకా కిందికి దిగుతానే మనకి ఒక సానిపాయి అనే ఊరు అయితే వస్తుంది. అక్కడే మనము వెంకటేశ్వర స్వామి పాదాలు ఉన్నాయని చెప్పి వీడియో తీసినాం కదా. సో దాని లోపలికి అయితే పోవాలి. సానిపాయిలో చేసినాము. ఇదో ఆడే సానిపాయి అనేది ఘాటు దిగినా ఇంకా రెండు టర్నింగ్లు తిరిగినామంటే సానిపాయిలో పడిపోతాం. ఏరే బండి వచ్చిందంటే ఇంకా ఆ పక్క దిగేయాల్సిందే. ఇది ఒక్కరవ అయిపోయిందంటే బాగుంటుంది. కాకపోతే అది ఎందుకో చేయాలి, చాలా ఏళ్ళ నుంచి ఇట్లే పెట్టేస్తున్నారు. బస్సు వచ్చిందంటే ఈ పక్క బండి ఇంకా ఆ పక్క గుంతలో రాళ్ళల్లో దిగాల్సిందే, అంత చిన్నది అది. ఇదంతా చూడండి సానిపాయి, సానిపాయి ఊరు. ఆ చెరువు కూడా ఉన్నది మధ్యలో ఏదో. మొత్తానికి ఘాట్ సెక్షన్ అయితే క్షేమంగా దిగేసినాం అనమాట. ఇంకా ఈ నుంచి ఒక ఇరవై ఉంటుంది అనుకుంటా రాయచోటి. మిగతా అంతా ఇక్కడ కూడా కొద్దిగా అక్కడక్కడ రోడ్లు వేస్తున్నారు. ఈ మార్గం అయితే ఉంటుంది అక్కడక్కడ మట్టి రోడ్డు, అంటే మట్టి వేసి వదిలేస్తున్నారు, ఇంకా ఫినిష్ చేయాల. చేసినారంటే ఇంకా అంత బాగుంటుంది. మళ్ళీ సమ్మని ఇప్పుడు ఒకటిన్నర గంట పడుతుంది రాయచోటికి.
ఈజీగా ఒకటి పదిహేను నిమిషాలు, ఒకటి ఇరవై నిమిషాలు ఈజీగా పడుతుంది. అట్లాంటిది రోడ్డు మొత్తం వేసారనుకో సమ్మని ఒక గంటకి దుమ్ము లేపుకుంటూ పోవచ్చు. ప్రజెంట్ అయితే ఒకటిన్నర గంట ఈజీగా పడుతుంది. అక్కడక్కడ కొద్దిగా రిపేర్ చేస్తున్నారు రోడ్లు. అప్పుడు ఇది కూడా చాలా చిన్నగా ఉన్నింది రోడ్డు, ఇప్పుడు బాగా పెద్దది చేశారు. ఈ మార్గం ఉంటే రోడ్డు సమ్మ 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 కొట్టుకొని వెళ్ళిపోవచ్చు. వంద నూట ఇరవై వంద నూట ఇరవై కొట్టామంటే ఇక్కడ పల్లెలలో మేకలు దున్నపోతులు దున్నాయి అంటే అంతే. వంద పోలేం కానీ ఎనభై. ఇక్కడ ఉంది కదా, ఇదంతా కూడా సానిపాయి అనమాట. ఘాటికి ఈ పక్క ఈడ బాగుంటుంది మళ్ళీ టవరు. మనకి ఆ పక్క ఘాటికి అది ఉంది కదా ఆంజనేయ స్వామి గుడి, ఆడ కొద్దిగా టవర్ తక్కువ అనమాట, తక్కువ పెరుగుతుంది. ఈడ మాత్రం బాగా పెరుగుతుంది, బాగా వస్తుంది టవరు. ఈడ అంగళ్ళు కూడా దండిగా ఉంటాయి, అంగళ్ళు బ్యాంక్కి అన్నీ ఉన్నాయి రోడ్డు పైన. చూసిన బ్యాగ్ అంతా పడిపోతుంది అయింది. ఆ బ్యాగ్ పడిపోతా ఉన్నా కూడా అట్టే వస్తున్నాడు ఆయన పాపం, లగేజ్ అంతా వేసుకొని. ఏం వస్తాడు పాపం, అది అద్దానికి తగులుతుంది నా బండికి. ఆ బస్సు అడ్డం ఉన్నది పోయినా నేను, ఆ బ్యాగ్ ఇట్లా వాలిపోయింది ఆయనకి తెలియలే పాపం. పాపం నాగైతే వెయిట్ చేస్తున్నాడు, మనం సర్రని వెళ్ళిపోవాలా. సో డైరెక్ట్ రాయచోటికి వెళ్ళిన తర్వాత నాగ్ని చూపిస్తా, అలాగే ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మ్యాటర్ ఏందో మాట్లాడతా. చలో అంతాక వెయిట్ చేయండి, నాగ్ని అయితే చూపిస్తా. రాయచోటి దగ్గరికి అయితే వచ్చిన. సో రాయచోటి ఇప్పుడు అన్నమయ్య జిల్లా అనమాట. సో జిల్లా అయిన తర్వాత ఎట్లుందంటే అసలు మొత్తం మారిపోయింది. సిగ్నల్స్ అంట, రోడ్లు అంట పెద్ద పెద్ద చేశారు. మొత్తం ఒకసారి చూడండి. ఒకవేళ మీరు రాయచోటి చూసుంటే స్క్రిప్ట్ చేయండి ఒకరో కొద్దిగా. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే రాయచోటి జిల్లా అయిన తర్వాత ఎట్లుందో ఒకసారి చూడండి ఎట్లుందో. ఇదంతా కూడా అప్పుడు సింగిల్ రోడ్డు ఉండింది, మొత్తం డబల్ డబల్ రోడ్ చేశారు. టౌన్ మొత్తం కొనాముదులు ఇదే మరిగా డబల్ రోడ్ అయితే ఉన్నది. అప్పుడు సింగిల్ రోడ్డు ఉన్నప్పుడు మొత్తం అన్ని బండ్లన్నీ ఇరుకిరుగ్గా ఇరుకిరుగ్గా ఉన్నాయి. చాలా బాగా అయితే రోడ్లు కానీ సిగ్నల్స్ కానీ అన్నీ బాగా చేశారు. చూసారా, ఇది ఇక్కడ బస్ స్టాండ్ ఉన్నది, పాత బస్ స్టాండ్. పాత బస్ స్టాండ్ పాత బస్ స్టాండ్ లే, దీని లోపల అయితే ఉన్నది. ఇంకా కొనాముదులు ఇదే మాదిరిగా డబల్ రోడ్ అంటే మధ్యలో డివైడర్ వేసేసి డబల్ రోడ్ వేసేసినారు. ఫస్ట్ చాలా ఘోరంగా ఉన్నింది రోడ్డు, ఎంత ఘోరం అంటే అసలు ఈ ఒక్కరో రోయింపు అనిపిస్తా ఉన్నింది అట్టునింది. మొత్తం బాగా డెవలప్ చేసినారు రోడ్లు కానీ, ఇంకా షాపులన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోయినాయి. చాలా బాగుంది ఇప్పుడు మొత్తం. రోడ్డు పెద్దదైంది, బండ్లు తక్కువైనాయి. అప్పుడు రోడ్డు చిన్నది, బండ్లు ఎక్కువ ఉంటా ఉన్నాయి. కానీ ఇప్పుడు బండ్లు తక్కువ అయిపోయినాయి.
సైడ్ ఇచ్చేటట్టే లేడా, మనమే పోదాం సైడ్. ఈ నుంచి మళ్ళీ ట్రాఫిక్ ఉంటుంది ఒక రవ్వ, అంగళ్ళు ఎక్కువ ఈడ, సో అందుకోసం ట్రాఫిక్ ఎక్కువ. రెండు మూడు సిగ్నల్ ఏమో ఉన్నాయి ఇక్కడ. డైరెక్ట్ మసీద్ దగ్గర ఒక సిగ్నల్ ఏమో ఉన్నది, అది free left free free left వెళ్ళిపోవచ్చు. ముందు పోయినాక మళ్ళీ బస్ స్టాండ్కి పోయే సర్కిల్ దగ్గర ఒక సిగ్నల్ ఉంది. అట్లే మళ్ళీ పీలేరు ఆ రోడ్డు పోతాం కదా, ఆడ ఒక సిగ్నల్ ఉంది. నేను మొత్తం మూడు సిగ్నల్ చూసిన, ఇంకా లోపల సందులలో ఏడా లేవులే, మెయిన్ రోడ్లోనే మూడు సిగ్నల్ ఉన్నాయి. ఇంకా ఈ నుంచి చూడండి ఎట్ట దొరుకుతారో, అడ్డము అడ్డం పడి దొరుకుతారో, మామూలుగా ఉన్నది డ్రైవింగ్ ఈడ. ఈ నుంచి మనము రైట్కి పోయినామంటే కడప రూట్ పడతాము, కడప గువ్వల చెరువు అవి ఉన్నాయి కదా, ఎట్ట పోతాము. ఇటు లెఫ్ట్ పోవాలి, లెఫ్ట్ మనం ఇట్లా క్రాస్ చేసేటప్పుడు ఆ బస్సు కదిలింది అనుకో గబ్బు అయిపోతాం. Free left. ఇక్కడ సిగ్నల్ కూడా పాటించారు బా నాకు తెలిసి. ఇటు మనం రైట్ పోయినామంటే బస్ స్టాండ్లో పోతాం, కొత్త బస్ స్టాండ్. మనం స్ట్రైట్గా పోవాలా. చూసినారా ఎంత డెవలప్ అయిందో. ఈ పక్క అంతా మొత్తం పార్కింగ్ ప్లేస్ అయితే ఉంది, బండ్లు పెట్టుకుంటారు బండ్లు. ముందు పక్క రోడ్డు పైన అయితే సామాన్లు అంగళ్ళన్నీ పెట్టుకున్నారు. ఇది ఇంకా డైరెక్ట్ ఇట్లే స్ట్రైట్ వెళ్ళిపోయినామంటే బెంగళూరు ఇవి ఉన్నాయి కదా, పీలేరు, ఆ రూట్ అంతా పోవచ్చు. ఇప్పుడు
రైట్ సైడ్ పెట్టేసే బండి.
ఎందుకులే ఉండలే, పోదాం రా, ఎందుకు
మళ్ళా
ఇట్టే పోదామా అడిగి ప్లేస్ కాడికి.
పోదాం
సో నాగైతే వచ్చినాడు.
హాయ్ ఫ్రెండ్స్.
ఇంకా డైరెక్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంది మ్యాటర్ అనేది చెప్తా. ఇక్కడ చూడండి కారు నుజ్జు నుజ్జు అయిపోయింది. బా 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 బా. ఇంకా దగ్గరికి అయితే వచ్చినాము, ప్లేస్ దగ్గరికి, లొకేషన్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇదే మొత్తం లొకేషను. దీని పక్కనే కొండ కూడా ఉన్నది, ఇదంతా కూడా కొండ. ఈ కొండ పక్కనే ఆడ ఆడైతే మన లొకేషన్, ఆ చెట్టు కాడ ఆడ బావి కూడా ఉన్నది. ఇదంతా కూడా ఆ నుంచి నడుచుకుంటూ వచ్చినాము ఒక అర్ధ కిలోమీటర్. అంటే ఆడ పెట్టేసిన బండ్లు బండ్లు రావు. సో ఈ లొకేషన్ ఏంది ఎందుకు అదంతా కూడా చెప్తా. ఇక్కడే మేము కంటిన్యూగా ఏంటంటే ఫుడ్ ఛానల్ అయితే పెడుతున్నాం. ఈ ఫుడ్ ఛానల్ ఏంటంటే అన్నం లేని వాళ్ళకి అన్నం ఇస్తాము. అంటే ఇక్కడ చేసిన అన్నము అనాథలకు పంచుతాం.
అనాథలకు
అనాథలు కానీ లేదంటే ఉంటారు కదా అడుక్కునే వాళ్ళు కానీ, వాళ్ళకి మేము ఇక్కడ చేసే వంట వాళ్ళకి ఇస్తామన్నమాట.
బస్ స్టాండ్లో కానీ.
సో అందుకోసం మేమైతే ఈ ఛానల్ పెడుతున్నాము. ఒక పూటన్న అన్నం పెడతాం మా తరపున అని చెప్పి ఆ, ఈ ఛానల్ అయితే పెడుతున్నాము. దీని పేరు వచ్చేసరికి
ఏపీ ఫుడ్స్.
ఏపీ ఫుడ్స్ అనమాట. ఇక్కడ లోగో కూడా ఇస్తా, ఒకసారి చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కంటిన్యూగా వీడియోస్ వస్తూ ఉంటాయి.
మీ సపోర్టు ఖచ్చితంగా ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్తో మేము ముందుకైతే రావడం జరుగుతుంది. ఎందుకంటే ఫుడ్ ఛానల్ చాలా రిస్క్తో కూడింది మరియు పెట్టుబడి కూడా పెట్టాలి. సో అంత రిస్క్లో కూడా మేము మాకేమంటే ఏదైనా పేదలకు సహాయం చేయాలనే ఉద్దేశంతో వెంకీ అన్న అయితే మంచి ఉద్దేశంతో రావడం జరిగింది. సో తప్పకుండా అయితే మీ సపోర్టు మాకు ఉండాలని ఆశిస్తున్నాము.
ఈ మా మాకు ఎంత స్తోమత ఉందో, మా పిడికిలు ఎంత ఉందో అంతమందికి మేము పంచాలన్నాము. ఆ, దండిగానే చేస్తాము ఈ ఛానల్లో. ఇంకా వీడియోలు అదే ఫుడ్ ఛానల్లో అయితే ఫుడ్ వీడియోలు, హెల్పింగ్ వీడియోలు అయితే వస్తూ ఉంటాయి. మీ అందరి సపోర్ట్ మాకు కావాలా, నాకే కాదు, సో నాతో పాటు ఉండే నా టీంకి కూడా కావాలని చెప్పి నేనైతే ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేస్తాను. సో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. సో అందుకోసమే నేనైతే రాజంపేట నుంచి లొకేషన్ చూడడానికి అయితే వచ్చిన. సో మా లొకేషన్ కూడా మన నాగు వాళ్ళదే. సో నాకు కూడా ఫుల్ సపోర్ట్ చేస్తున్నాడు నాకు. సో మీ అందరి సపోర్ట్ కూడా ఉందంటే ఈ ఛానల్ ఇంకా బాగా గ్రోత్ అయ్యి పది మందికి ఫుడ్ పెట్టగలుగుతాము, పది మందికి ఆశ్రమం అవుతుంది ఇది. సో మీ అందరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.